అందరికీ స్వాగతం. ఈరోజు మనం Telugu సంవత్సరాల గురించి, Telugu సంవత్సరాల పేర్లు మరియు అవి ఎలా ఏర్పడతాయో తెలుసుకోబోతున్నాము. Telugu సంవత్సరాలు 60 తెలుసుకోవాల్సినదంతా ఇక్కడే ఉంది. Telugu సంవత్సరాలు 60 అని అందరికీ తెలుసు. ప్రభవనామ సంవత్సరంతో మొదలైన ఈ పేర్లు అక్షయ వరకు ఉంటాయి. అసలు ఈ పేర్లు ఎలా వచ్చాయి? కేవలం 60 మాత్రమే ఉండటానికి కారణం ఏంటి? పురాణగాథ ఏం చెబుతోంది? ఒకానొక సమయంలో నారద మునీంద్రుడు తానంత గొప్ప భక్తుడు లేడని, తానొక గొప్ప త్యాగిని, సన్యాసిని అనుకుని ఆ గర్వంతో విర్రవీగుతున్నాడట. అప్పుడు శ్రీమహావిష్ణుడు అతడికి జ్ఞానబోధ చేయాలని తలంచాడు. దీంతో నారదుడిని మాయ ఆవరించేలా చేసి ఒక సరస్సు తీసుకెళ్లి అందులో దిగి స్నానం చేయమన్నాడు. నారదుడు అందులో దిగి స్నానం చేయగానే ఒక్కసారి పూర్వస్మృతిని మర్చిపోయి స్త్రీ రూపం ఎత్తాడు. అదే సమయంలో దారితప్పి అక్కడకు వచ్చిన ఓ మహారాజును చూసి మోహించి వివాహం చేసుకుని 60 మంది పిల్లలను కన్నాడు. వారే ప్రభవ, విభవ, శుక్ల, చివరిగా అక్షయ. వారంతా ఒకరి తర్వాత ఒకరు యుద్ధంలో మరణిస్తుండటంతో పుత్రశోకంతో ఉండిపోయాడు. సంసార సాగరంలో మునిగిపోయి అసలు తానెవరో మర్చిపోయాడు. అప్పుడు నారదుడిని ఆవరించిన మాయను శ్రీహరి తొలగించి, ఇదీ సంసారం అంటే. నీవు ఏదో గొప్ప భక్తుడవని భావిస్తున్నావు అని జ్ఞానబోధ చేశాడట. నీ పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతుంటారు అని విష్ణుమూర్తి వరమిస్తాడు. అవే మన Telugu సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. ఒక అభ్యర్థన ఏమిటంటే, మీకు ఈ కంటెంట్ నచ్చితే దయచేసి వ్యాఖ్యలు, లైక్ల ద్వారా మాకు తెలియజేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయి. మన Telugu సంవత్సరాల పేర్లు: 1 ప్రభవ, 2 విభవ, 3 శుక్ల, 4 ప్రమోదూత, 5 ప్రజోత్పత్తి, 6 ఆంగీరస, 7 శ్రీముఖ, 8 భవ, 9 యువ, 10 ధాత, 11 ఈశ్వర, 12 బహుధాన్య, 13 ప్రమాధి, 14 విక్రయ, 15 వృక్ష, 16 చిత్రభాను, 17 స్వభాను, 18 తారణ, 19 పార్థివ, 20 వ్యయ, 21 సర్వజిత్, 22 సర్వధారి, 23 విరోధి, 24 వికృతి, 25 ఖర, 26 నందన, 27 విజయ, 28 జయ, 29 మన్మథ, 30 దుర్ముఖి, 31 హేవలంబి, 32 విలంబి, 33 వికారి, 34 శార్వరి, 35 ప్లవ, 36 శుభకృత్, 37 శోభకృత్, 38 క్రోధి 39, విశ్వావసు 40, పరాభవ 41, ప్లవంగ 42, కీలక 43, సౌమ్య 44, సాధారణ 45, విరోధికృత్ 46, పరిధావి 47, ప్రమాదీచ 48, ఆనంద 49, రాక్షస 50, నల 51, పింగళ 52, కాళయుక్త 53, సిద్ధార్థి 54, రౌద్రి 55, దుర్మతి 56, దుందుబి 57, రుధిరోద్గారి 58, రక్తాక్షి 59, క్రోధన 60, అక్షయ. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.